రాష్ట్రంలోనే ఉన్నటువంటి ప్రాంతాలలో ఒకటి భద్రాద్రి కొత్తగూడెం అంటే ఐటీడీఏ, తర్వాత ములుగు, తర్వాత ఆదిలాబాద్. ఈ మూడులో ప్రాథమికంగా ఉన్నటువంటి ఎక్కడైతే పోడు భూమి పట్టాలు పొందినటువంటి ఎవరైతే పోడు హక్కుదారులు ఉంటారో అక్కడ మనం సోలార్ పంప్ సెట్ ఇవ్వాలనే ఒక ప్రాతిపదికన ప్రభుత్వం ఈరోజు ఒక నూతన అధ్యాయాన్ని తెరదించే విధంగా ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు దీన్ని ఛాలెంజ్గా ఏదైతే మనం పోడు భూమి పట్టాలు ఇచ్చినాం దానికి ఇది ఉండాలన్న ఆలోచనతో ఇందిరా సౌర జల వికాసం అనే పేరిట ఇది నామకరణం చేసి ఈరోజు మొట్టమొదటిసారిగా అశ్వారావుపేట నియోజకవర్గంలో చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏదైతే పోడు భూమి హక్కు ఉంటుందో ఇది మోడల్ పైలట్ ప్రాజెక్టుగా దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ మండలంలో 697 మంది ఈరోజు హక్కుదారులు ఉన్నారు ఈ మండలంలో. ఇది పైలట్ ప్రాజెక్ట్ మండలంలో అందరికీ వర్తిస్తుంది. దాంతోపాటు నియోజకవర్గంలో అన్ని మండలంలో ఉన్నటువంటి పోడు భూమి హక్కుదారులు అందరికీ వర్తిస్తుంది. ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్. ఇది కూడా జిల్లాలో మొదటి ప్రాజెక్ట్. ఇది దీంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోడు భూమి హక్కుదారులు అందరికీ కూడా ఈ యొక్క సోలార్ ప్రాజెక్ట్ ని మనం ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది నాందిగా ఈరోజు 10వ తారీఖున, మరి 10వ తారీఖున రాబోతా ఉన్నారు. ఆ రోజు ఇక్కడ మనం శంకుస్థాపన కార్యక్రమం చేపడతా ఉన్నాం. దీంతో పాటు జిల్లాలోనే ఉన్నటువంటి అందరికీ కూడా మనం ఇంటిమేషన్ ఇస్తా ఉన్నాం. పోడు హక్కుదారుల సమస్య వాళ్ళకి చేస్తా ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఏ హక్కుదారులను వాళ్ళకు కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. దీంతో పాటుగా విద్యుత్ ఉప కేంద్రాలు ఒకటి కావడిగుండ్ల, రెండు తిరుమలకుంట, ఆసుపాక, అశ్వారావుపేట, అచ్యుతాపురం, పార్కలగండి. అదే రోజు శంకుస్థాపన ఇక్కడే పైలన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే పట్టా బుక్ పొందినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ ఇప్పుడు ఈ మండలంలో 697 మంది లబ్ధి ఈ మండలానికి సంబంధించింది. మిగతాది కూడా మనం డిస్ప్లే చేస్తాము. ఈ మండలానికి సంబంధించింది 697 మంది ఈ రోజు దానికి బెనిఫిషరీస్ ఉన్నారు. వారందరికీ 100% దీన్ని మేము వర్తింపజేస్తా ఉన్నాం. దీనిలో భాగంగా 2.5 ఎకరాలు ఆయకట్టు ఉన్నటువంటి రైతుకి ఇస్తా ఉన్నాం. ఒకవేళ 2.5 కంటే తక్కువగా ఉంటే ఒకరు వేరే పక్కన ఉన్న రైతుని దాన్ని యాడ్ చేసుకుని దానికి ఉన్న కెపాసిటీ 5 HP motor కాబట్టి 2.5 ఎకరాలు వాళ్ళకి లిమిట్ చేస్తా ఉన్నాం. ఇది ఈ ప్రాజెక్ట్. దాంతో పాటుగా బోర్ ఇస్తున్నాం, మోటార్ ఇస్తున్నాం, దాంతోపాటు డ్రిప్ కూడా ఇస్తున్నాం. ఇది దీని వ్యయం 6 లక్షల రూపాయలు సోలార్.
జిల్లాలోనే మొదటి ప్రాజెక్ట్, పైలట్ ప్రాజెక్టుగా సెలెక్ట్ అయినటువంటి ఆ చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క పోడు భూమి పట్టాలకి ఇచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా సోలార్ పంప్ సెట్ ఇచ్చే కార్యక్రమంలో మరి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు వస్తా ఉన్నారు. అదే రోజు కూడా బహిరంగ సభ కూడా అదే రోజు ఉంటుంది.
గారు, మీరు ఒక రెండు మాటలు. mla గారు.